Hello, welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? నేను శ్రీతజ అయితే ఇప్పుడు మళ్ళీ షాపింగ్కి వెళ్తున్నాము. మొన్న కొన్నప్పుడు తలంబ్రాల చీర కొనలేదన్నమాట. సో ఆ తలంబ్రాల చీర కూడా కొనడానికి వెళ్తున్నాము.
ఇదే డ్రెస్లో కనిపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నా, రోజు ఇదే డ్రెస్లో ఉన్నాను ఏంటి అనుకుంటున్నారా?
దగ్గరికి రా.
నాకు ఇది హాయిగా ఉంటుందని ఇది వేసుకుంటున్నాను.
అంటే సమ్మర్కి అది హాయిగా మెత్తగా ఉంటుందని అది వేసుకుందనమాట. సో మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము ఎల్పిటికి కదా, ఎల్పిటికి వెళ్తున్నాము. వెంకటగిరి శారీ అట్లా వైట్ శారీ తీసుకోవడానికి వెళ్తున్నాము. సో వచ్చిన తర్వాత మళ్ళీ వివరాలు ఏదో చూద్దాము. ఓకే,
పాజ్ చేయ మమ్మీ అది.
మేమైతే పీవీటీ దగ్గరకు వచ్చాము. పీవీటీ దగ్గరకు వచ్చి దాదాపు ఎన్ని షాప్స్ తిరిగామంటే ఎక్కడ చూసినా కూడా దొరకలేదు తలంబ్రాల చీర. మాకు తలంబ్రాల చీర అంటే white colour sari with red border, tomato red border ఉండాలన్నమాట. కానీ ఎన్ని షాపుల్లో అడిగినా కూడా లేదు లేదని చెప్పారు. పై దాకా వెళ్ళొచ్చాం, ఫిఫ్త్ ఫ్లోర్ దాకా వెళ్ళొచ్చామన్నమాట. ఎంత తిరిగినా కూడా ఆ శారీనే దొరకలేదు. ఒక చోటు ఉంది వైట్ కలర్కి రెడ్ కలర్ బార్డర్ ఉంది, కానీ అది లైట్ షేడ్ షేడ్గా ఉందన్నమాట. సో నేను అన్న ఇది తీసుకో అంటే వద్దు, అస్సలు తీసుకోను, నేను కాంప్రమైజ్ అవ్వను, మంచి దొరికినప్పుడే తీసుకుంటా అన్నది. ఫిఫ్త్ ఫ్లోర్ దాకా వెళ్ళొచ్చాం మేము, కానీ ఎక్కడా కూడా దొరకలేదు. ఒక శారీ కోసమే మస్తు తిరగడం అయింది. మిగిలినవన్నీ బాగానే ఈజీగా దొరికినాయి, కానీ అది మాత్రం దొరకలేదన్నమాట. సో చివరికి మొత్తం ఫిఫ్త్ ఫ్లోర్ దాకా తిరిగి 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 బయటికి వచ్చేసాం మేము. చూడండి ఎన్ని షాప్స్ తిరిగామంటే మొత్తం ఫిఫ్త్ ఫ్లోర్ దాకా ఇక్కడ అడిగాము, అక్కడ అడిగాము, ఖాదీ అని ఉన్న చోట ఎక్కడ కాటన్వి దొరుకుతాయి అంటే అక్కడ చెప్పా కదా, ఫిఫ్త్ ఫ్లోర్ దాకా వెళ్ళామన్నమాట. కానీ దొరక
ఇక్కడ నాకు అంత మంచిగా నచ్చలేదన్నమాట. పీవీటీకి వెళ్తున్నాం. కొత్తపేటలో పీవీటీ అని ఇంకొకటి ఉంటుంది మా మాల్, అక్కడికి వెళ్తున్నాం. నాకు ఎందుకు కాంప్రమైజ్ అవ్వాలనిపించట్లేదు, అందుకని తిరుగుతున్నాం అనమాట.
చూడండి ఫుల్ ట్రాఫిక్ ఉంది. సిగ్నల్ దగ్గరకు వచ్చాము మేము. కొత్తపేట పక్కనే పీవీటీ ఉంటుంది. సో పీవీటీకి అయితే మేము వచ్చేసాము, వెళ్తున్నాము. అదిగోండి లెఫ్ట్ సైడ్ పెద్ద బిల్డింగ్ ఉంది కదా, అదే పీవీటీ అన్నమాట. పద్మావతి టెక్స్టైల్స్ అని ఉంటుంది. సో ఇదే అన్నమాట పీవీటీ మార్కెట్. పెద్దది హ్యాండ్లూమ్స్ అండ్ టెక్స్టైల్స్. పద్మశాలీస్ ఉంటారు మొత్తం ఇక్కడ, పద్మశాలీస్ వాళ్ళు. ఇది ఎల్పిటి కూడా అంతే అన్నమాట, రెండు కూడా పద్మశాలీసే పెట్టారనమాట షాప్స్ ఇవి. అండ్ ఇక్కడ మనకి ఇంకా దొరకని క్లాత్ అంటూ ఉండదు, అన్ని క్లాత్ అన్ని రకాలు దొరుకుతాయి ఇక్కడ బట్టలకు సంబంధించి. సో ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ పక్కన ఉంటాయి Frankie, ice cream, sweet corn, juices ఉంటాయి. ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ఏదో ఒకటి తింటూ ఉంటాం. సో లోపలికైతే వెళ్తున్నాం మేము. చూడండి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ అన్నీ కూడా షాప్సే. మేము ఈ రైట్ సైడ్ ఉన్న ఫస్ట్ షాప్కే వెళ్ళామన్నమాట.
ఉన్నాయా లేవా అడగడానికి వెళ్ళాము. చూడండి ఇక్కడ ఉందన్నమాట వైట్ కలర్ శారీ. సో లోపలికి వెళ్ళాము మేము. లోపలికి వెళ్ళి చూపించమని అడిగాము, ఉన్నాయా అన్నారు.
ఉమ్.
క్రీమ్ కదంటే అట్లా ఉండాలని.
ఒకసారి ఓపెన్ చేసి చూపించు.
ఇక్కడ వల్లెవాటు అవి దొరుకుతాయండి. వల్లెవాటు, మధుపర్కం చూపిరా ఒకసారి.
మమ్మీ నువ్వు కానీరా రే, నువ్వు కానీరా. తెరసెల్లా తీసేసుకున్నాం, పేర్లు ప్రింటింగ్ కూడా ఇచ్చేసాం. తలంబ్రాల చీర, అదేంటి వల్లెవాట, వల్లెవాటు అన్నీ తీసుకున్నాం. ఎనర్జీ లేదు.
ఇప్పుడు తలంబ్రాల చీర మీదకి బ్లౌజ్ స్టిచ్చింగ్ ఇచ్చి రావాలన్నమాట. వచ్చేసి ఇంటికి వెళ్ళిపోతాము. ఇక్కడ పీవీటీకి వచ్చాము మేము. తెరసల్లా మీద నేమ్స్ కొట్టిన తర్వాత రేపు ఈవినింగ్ వస్తుంది, అది చూపిస్తాం రేపు ఈవినింగ్ వచ్చాక. నేనైతే ఇక్కడికి వస్తే ఫ్రాంకీ మాత్రం తప్పకుండా తింటాను, పనీర్ ఫ్రాంకీ. నీ అమ్మ సగం కొరికింది సగం. ఇక్కడికి వస్తే ఫ్రాంకీ ఇక్కడ చాలా బాగుంటది అనమాట. సో ఇక్కడ అందుకనే తిందా ఇక్కడ నేను. వెళ్తూ వెళ్తూ ఒక నిమ్మకాయ సోడా తాగేస్తాం, బ్లౌజ్ స్టిచ్చింగ్కి ఇచ్చేసి వచ్చేస్తాం.
తలంబ్రాల శారీ మీదకి బ్లౌజ్ ఇవ్వడానికి వెళ్తున్నాం.
బ్లౌజెస్ స్టిచ్చింగ్కి ఇవ్వడానికి దిల్సుఖ్నగర్ వెళ్తున్నాము. దిల్సుఖ్నగర్ వెళ్తుంటే సాయిబాబా టెంపుల్ ముందు ఉర్సుత్సవం జరుగుతుంది. సాయిబాబా ఫోటో, పల్లకీ సేవ, ఉర్సుత్సవం జరుగుతుంది. ఇప్పుడు సరిగ్గా కనపడలేదన్నమాట. వచ్చేటప్పుడు మళ్ళీ మంచిగా తీసాము. ఇది ఈ విధంగా వచ్చేటప్పుడు అనమాట. రిటర్న్లో వచ్చేటప్పుడు తీసాము. శ్రీరాముల వారు రా రాముల వారిని ఊరేగిస్తున్నారు. మనకి బాబా పారాయణంలో ఉంటుంది కదా, శ్రీరామనవమి అప్పుడు బాబా ఉర్సు ఉత్సవం చేసేవారని చెప్పి అది ఉత్సవం జరుగుతుంది. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ రాముల వారిని అలంకరిస్తున్నారు ఊరేగించడానికి. చూడండి సీతారాముల వారిని. ఫుల్ ట్రాఫిక్ ఉంది అక్కడ, అసలు బండి వెళ్ళడానికి కూడా వీలు కావట్లేదు. అందువల్ల చక్కగా చూడటం జరిగిందనమాట. వీడియో తీ తీయడం జరిగింది. ఇక్కడ చూడండి నెమళ్ళు పెట్టుకుని డ్యాన్స్ వేస్తున్నారు వీళ్ళు. అసలు ఎంత భలే హ్యాపీ అనిపించింది, చాలా బాగుంది.
ప్లేస్ లేదనమాట వెళ్ళడానికి, అందుకే బండి మీద స్లోగా వెళ్తూ తీయడం జరిగింది. సో ఇదిగోండి ఇక్కడ ఇక్కడేమో బాబా పల్లకి సేవ అండ్ ఇక్కడ వెనకాల వచ్చేసి
ఏ చూసుకో. సో షాపింగ్ అయితే అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. ఫుల్ కొంచెం సేపే తిరిగాం కానీ ఫుల్ టయర్డ్ అయిపోయిన ఫీలింగ్ వస్తుంది. టిఫిన్ తినేసి వెళ్దామని అనుకుంటున్నాం.
సో మాకు చింతలకుంట దగ్గర రోడ్ మీద ఒక టిఫిన్ బండి ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. అది petrol bunk, gas petrol bunk, అది గ్యాస్ బంక్. సో ఇక్కడ చాలా బాగుంటుంది టిఫిన్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. శ్రీతజ వేడి వేడిగా ఉన్నాయని బోండాలు తెచ్చుకుంది. నేనేమో ఊతప్పం చెప్పామని చెప్పానన్నమాట, ఇంకా రాలేదు ఊతప్పము, వచ్చాక నేను తినేస్తాను. సో శ్రీతజ అయితే తింటుంది. అండ్ ఇంకా ఇక టిఫిన్ టిఫిన్ తినేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా
వెళ్ళి షాపింగ్కి వెళ్ళి తీసుకొచ్చింది తెరసెల్లా అంటే తల జీలకర్ర బెల్లం పెట్టే ముందు ఒక క్లాత్ పట్టుకుంటారు కదా, అదేమో మేము పేర్లు రాపించడానికి వాళ్ళు ఇట్లా క్లాత్ అటు ఇటు బొమ్మలు ఇచ్చారు, మధ్యలో పేర్లు రాపించడానికి ఉంచారనమాట. సో ఆ పేర్లు ప్రింటింగ్కి అయితే ఇచ్చొచ్చాము, అది వచ్చాక చూపిస్తా. ఇది వచ్చేసి తలంబ్రాల చీర. అంటే తలంబ్రాలు తా జీలకర్ర బెల్లం పెట్టే వరకు ఒక చీర ఉంటుంది. తర్వాత తాళి కట్టేటప్పుడు తలంబ్రాలు పోసుకునేటప్పుడు ఈ చీర ఉంటుంది అనమాట. White colour sari, red colour border, దానికి రెడ్ కలర్ బ్లౌజ్ తీసుకోవాలి.
ఇదేంటిది పంచ?
వీటిని మధుపర్కాలు అంటారు, అబ్బాయికి పెడతాం మనం. సో ఇది మరి మధుపర్కాలు అనమాట.
ఇది కట్టుకుంటాడా ఆయన? ఇది కట్టుకోవాలా?
తలంబ్రాలు పోసేటప్పుడు అది కట్టుకుంటారు,
ఆహాహా. లుంగి నార్మల్గా?
పంచలాగానే కట్టుకుంటారు, ధోతి
ఆహాహా. మళ్ళీ ఒకళ్ళు కట్టాలిగా పాపం.
కడతారు, ఎవరో ఒకళ్ళు ఉంటారు కడతారు. ఇది మధుపర్కాలు అంటారు అనమాట. అది తలంబ్రాల చీర. వచ్చేసి వల్లెవాటు, అంటే అమ్మాయికి తలంబ్రాల చీర కట్టుకొని వచ్చాక వల్లెవాటు వేస్తారనమాట. కన్యాదానం చేసే వాళ్ళకు కూడా ఒకటి వల్లెవాటు ఇట్లా క్రాస్గా వేస్తారనమాట ఒంటికి పైన. సో వీటిని వల్లెవాటు అంటారు. ఇవైతే కొనుక్కొని వచ్చాము ఇవాళ. ఈ షాపింగ్ అయితే అయింది. ఇంకొకటి ఏంటంటే మా అల్లుడికి ఒడుగప్పుడు బట్టలు పెట్టాలన్నమాట. అయితే పట్టు పంచావును కండువా పెడతాము పట్టుది. సో పట్టుది ఏంటంటే ఇట్లా దోపుకోకుండా కట్టుకోకుండా రెడీమేడ్ వస్తుంది అనమాట, ఇప్పుడు ఇట్లా కట్టుకునేటట్టు. సో అదైతే తీసుకున్నాం, వాళ్ళకి ఈజీ అవుతుంది కట్టుకోవడానికి అని చెప్పి అదైతే తీసుకున్నాము.
పంచ కండువా.
పంచ కండువా ఇది. సో ఇది ఈరోజు మా షాపింగ్. అండ్ వస్తూ వస్తూ టిఫిన్ కూడా తినేసి వచ్చాము. ఇంకా అసలు ఓపిక అయిపోయింది ఈరోజు. Already eight thirty five eight forty అవుతుంది ఇప్పుడు టైము. సో ఈ రోజుతో ఇంకొంచెం షాపింగ్ అయింది.
నా శారీస్ ఇంకా షిఫాన్ శారీస్ అవి ఇవి చాలా తీసుకున్నాను.
మా అల్లుడు ఇంకా కొన్ని శారీస్ అవి తీసుకునేది ఉంది. ఇంకా రేపు ఎక్కడికి వెళ్ళము. బుధవారం రోజు మాత్రం చాలా షాపింగ్ ఉంది.
రేపు మేబీ నేను వెళ్తే వెళ్తాను.
రేపు వెళ్తుంది శ్రీతజ అది తెరసెల్ల తేవడానికి. అండ్ కొన్ని పనులు ఉన్నాయి, అవి చేసుకొని వస్తుంది రేపు వెళ్ళి.
రేపు శారీస్ పీకో ఫాల్ తీయాలి మమ్మీ ఇంకా.
శారీస్ పీకో ఫాల్స్కి ఇవ్వాలి. సో ఇంకా అసలు తెలియదు కానీ ఎన్ని పనులు ఉంటాయంటే ఎంత చేసినా కూడా పెళ్ళికి అన్నీ రెడీ పెట్టుకోవాలన్నమాట. ఇవన్నీ నే
అందుకే అంటారు నువ్వు పె- ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని.
అని అంటారు.
అబ్బో అనుకున్న దానికి
అమ్మో అసలు నిజంగా పనులు అయితే ఎట్లుంటాయి అంటే అసలు నిద్ర కూడా పట్టట్లేదు అనమాట, అట్లుంటాయి పనులు. అది సంగతి. ఓకే మరి బాయ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మానకండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను.
బాయ్.